శీర్షిక దయత్వ సింధూరం సహృదయ హైందవమై. సుందర సహృదయ అలౌకిక జ్ఞాన భారతం మనదని మనమని, అందాల కలల కాశ్మీరం మనదని ఆనంద విహారులవడం తప్పయిందా, ముప్పయిందా? సారే జహాస హత్య రక్షణకి జాతి శౌర్య విశ్వాసం విశ్వాలకి మంచి మనసులవ్వడం రక్షణకి వంచనల ముప్పు నిప్పయిందా? అమానుష ముష్కర మూక తుపాకు ఉగ్ర ఉన్మాదమై అమాయక ప్రాణాల్ని బలిగొంటే పాశవిక తుపాకీ చిచ్చు పన్నాగాల మానవత్వ ప్రాణం సంకటమైంది, మానవత్వ ప్రాణంకి సంకటమైంది. సింధు దయాధారల హైందవం జ్ఞానబుద్ధిబోధల గీతల బాధలేనా? ఇక మనకి బాధల బాటేనా? కాదు కాదు. సంకల్పం వీరోచితమై దుష్టత్వం దారుల్ని శిక్షించే ధీమంత ధీరత చూపితే తలెత్తు దేశ ఆత్మ గౌరవ త్రివర్ణాలమై సమైక్యతలమై కుయుక్తుల ఆటల్ని కట్టించే కథన తేజ కర్తవ్యాలమే. ముంచైనా కుటిల కుట్రలు మనిషితనం స్వేచ్ఛకి సంకటమైతే మనుగడ స్వచ్ఛతపై దాడి చేసే అమానుషం మాపితే మనం సమ్మోదితులమే, మనం సమ్మోదితులమే. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష.